హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఎండు మిరపకాయలు బెండకాయతోటి చట్నీ చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో కూడా చాలా మంచిగా రుచిగా ఉంటుంది. బెండకాయ ముక్కలు కొంచెం ఉల్లిపాయ ముక్కలు మంచిగా విధంగా కలుపుకొని తింటూ ఉంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
నీ పెళ్ళాం రాత్రి వచ్చింది.
ఈ విధంగా బెండకాయ చట్నీ చేసుకోవడం వల్ల చాలా రుచిగా కూడా ఉంటుంది.
రిజర్వేషన్ దొరకలేదంట.
కావాలంటే కొంచెం నెయ్యి అయినా వేసుకొని తిన్నా కానీ చాలా కమ్మగా ఉంటుంది.
రిజర్వేషన్ దొరకలేదు.
ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. బెండకాయ చట్నీ ఏ విధంగా చేసుకోవాలనో చూపిస్తా చూడండి. బెండకాయలు అనేది మంచిగా కడిగేసి తుడిచేసి ఆ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి. ఎండు మిరపకాయలు తుంచి పెట్టుకోవాలి. కొన్ని ధనియాలు వేసేసి కొన్ని కొన్ని మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, 2 ఎల్లిపాయలు, ఒక చిన్న సైజ్ అంత చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ దగ్గరికి వెళ్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి దాంట్లో ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసి సిమ్లో కల్లా పెట్టి వేయించుకోండి. కొంచెం మంచిగా చిటపటలాడేటట్టు మంచిగా ఏగనేయాలి. ఆ తర్వాత వచ్చేసి ఉంచి పెట్టిన ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు అయినా వేసి చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయల కాడికి ఎండుమిరపకాయలు వేసి చేసుకుంటే కనుక మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది బెండకాయ చట్నీ అనేది. ఆ విధంగా తర్వాత వచ్చేసి కొంచెం ఆయిల్ అనేది వేసేసి మంచిగా దోరగా ఏగనేయాలి. ఈ విధంగా చేసుకునేటప్పుడు సిమ్లో కల్లా పెట్టి చేసుకోండి, హైలో పెడితే కనుక మాడిపోతాయి. ఆ తర్వాత వచ్చేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, 2 ఎల్లిపాయలు కూడా ఓల్చేసి వేసుకున్నాను. దాంట్లో కొంచెం ఆయిల్ కూడా వేసేసుకున్నాను. ఉల్లిపాయలు కూడా ఈ విధంగా వేయించుకుంటే కనుక మనకు దొరగా వేగడం వల్ల కమ్మగా అనేది చట్నీ ఉంటుంది. పచ్చిదైనా కానీ వేసేసుకోవచ్చు. ఈ విధంగా వేయించి వేసుకుంటే కనుక మరింత కమ్మగా ఉంటుందని చెప్పి ఉల్లిపాయలు అనేది వేయించేస్తున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు కూడా ప్యాన్లో వేసేసాను. వేసేసిన తర్వాత కొంచెంసేపు వేగిన తర్వాత ఒక 2 స్పూన్లు ఆయిల్ అనేది వేసేసి మంచిగా బెండకాయలు అనేది ఆ విధంగా కలుపుతూ మంచిగా ఏగనీయాలి.
బాగా జిగటంతా పోయేంత వరకు మంచిగా ఏగనేయాలి. ఇప్పుడు జిగటంతా వెళ్ళిపోయింది చూడండి, కింద అడుగు కూడా అంటుంది. ఆ విధంగా జిగటంతా పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఆ జిగట పోయినప్పుడు మనకు బెండకాయలు అనేది విడివిడిగా వస్తాయి. జిగటగా ఉంటే బంక బంకగా అనేది ఉంటాయి. మంచిగా ఎగితే కనుక ఆ విధంగా ఉండవు బెండకాయలు అనేది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు మెత్తగా దంచేసి దాంట్లోనే కొంచెం ఉప్పు వేసి మంచిగా దంచేసిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు కూడా వేసి దంచేసి, మనం వేయించి పెట్టిన బెండకాయలు కూడా వేసి దంచేసి, మనం వేయించి పెట్టిన ఉల్లిపాయలు కూడా కచ్చా పచ్చగా దంచేసి ఇప్పుడు మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఈ విధంగా స్టీల్ రోట్లో దంచుకోండి. బెండకాయ చట్నీ అనేది కమ్మగా రుచిగా ఉంటుంది. మిక్సీలో వేస్తే కనుక మెత్తగా అయిపోతుంది, రుచి ఉండదు. ఆ విధంగా అన్నీ కలిసేటట్టు బాగా మంచిగా కలిపేసుకోవాలి. వేడి వేడి అన్నంలో కానీ రాగి సంగట్లకు కానీ చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా చేసి పెడితే కనుక మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అంతా తినేయచ్చు. బెండకాయ తినడం వల్ల పిల్లలకు కూడా మంచిగా జ్ఞాపక శక్తి అనేది మంచిగా పెరుగుతుంది. బెండకాయలలో కూడా అన్ని పోషకాలు అన్నీ ఉంటాయి కాబట్టి బెండకాయ చట్నీ కానీ నేను నా ఛానల్లో కింద వీడియోస్లో బెండకాయ పప్పు కూడా చేశాను. చూసి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు కాబట్టి బెండకాయ చట్నీ కూడా బెండకాయలు అనేది మంచిగా ఏం చేసుకుంటే కనుక జిగట అనేది పోతే కనుక బెండకాయ చట్నీ కూడా రుచి మంచిగా కమ్మగా ఉంటుంది. ఆ విధంగా ఎండుమిరపకాయలతోటి బెండకాయ చట్నీ రెడీ అండి. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, 10 మందికి సెండ్ చేయండి.
ఏం బల్ల కట్ చేయి అట్లా వీడియో.
మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నన్ను మంచిగా సపోర్ట్ చేయండి. మరొక మంచి